హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. హైదరాబాద్లో బాగా వర్షాలు పడుతున్నాయి అంట కదా, నేను యూట్యూబ్లో అయితే చూశాను. ఇక్కడ కూడా ఇదిగో ఈరోజు అయితే ఇలా ఉంది, బాగా మబ్బులు పట్టేసింది సిడ్నీలో. నేను సూర్యుడికి నమస్కారం చేసుకుందామని బయటకైతే వచ్చా. అటువైపు కొంచెం సూర్యుడు వచ్చినట్టుగా వెలుతురైతే కనిపిస్తుంది, కానీ బయటకైతే రాలేదు ఇంకా సూర్యభగవానుడు. ఎప్పుడో కానీ కొంచెం చిన్నగా వర్షం పడినట్టుంది, పెద్దది కాదు కానీ చిన్నగా పడినట్టుంది. రోడ్లు అయితే తడిగా ఉన్నాయి. మబ్బులు చూడండి చక్కగా ఎక్కడికో వెళ్తున్నాయి, ఎక్కడో వర్షం కురిపించడానికేమో బహుశా. చాలా చల్లగా ఉంది బయట అయితే. ఇక్కడ ఇప్పుడు టైం అయితే పది అయ్యింది. పొద్దున్నుంచి బాగా మబ్బుగా ఉందని ఇప్పుడు వచ్చాను నేను బయటికి పదింటికి సూర్యుడికి దండం పెట్టుకోవడానికని. ఇప్పుడు కూడా నాకైతే ఈ భగవానుడి దర్శనం అయితే కాలేదు. నిన్నేం చేశానంటే ఇదిగో ఇలా గులకరాళ్ళన్నీ ఎత్తి ఇలా బాక్స్లో వేసా. తోసి తోసనమ్మ తోడుకోళ్ళ పుట్టింటికి వెళ్ళింది అంటారు కదా, అది ఎందుకు వచ్చిందో సామెత, కానీ నాకేమీ కాలక్షేపం లేక ఇదిగో ఇలా ఏరైతే పెట్టాను. ఇవి ఎందుకంటే ఏదన్నా మనం ఒక మొక్క పెట్టుకున్నప్పుడు ఆ మొక్క చుట్టూతా పరిస్తే అందంగా ఉంటాయి. ఇదైతే ఈ కాలనీ వాళ్ళు పెట్టిన మొక్కే అయినా కూడా దీని చుట్టూ అందంగా పరుచుకుంటే బాగుంటుందిలే అని అనుకుంటున్నా నేనైతే. మా సొంతగానేమో ఇక్కడ ఇదంతా సరి చేయిందేనేమో ఏమీ పెట్టుకోవడానికి లేదు. ఈ మొక్కలు అయితే కొంచెం పైకి వచ్చినాయి బయట పెట్టాక. ఈ కన్స్ట్రక్షన్ అయిపోయాక ఇవి ఇటుకరాళ్ళు అయితే మిగిలినాయి. ఇవైతే చాలా బరువుగా ఉన్నాయి, ఊరికే ఏరి అలా పక్కన పెట్టాము. ఈ మట్టిని అంకులు నేను సరిచేద్దాం అను అనుకున్నాం కానీ సరైన వస్తువులు ఏమీ లేవు సరి చేయటానికి. ఇక్కడ ఇలాంటి పనులు చేయటానికి చాలా మనీ అయితే తీసుకుంటారంట. మా అబ్బాయి ఆన్లైన్లో పొలుగు పార ఇలాంటివి కొందామని చూశాడు, ఇంకా తెప్పించలేదు. తెప్పించాకే ఉన్నా సరి చేయగలమేమో చూడాలి.
ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. రోడ్డు మీద కార్లు అయితే తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ ఖాళీ స్థలంలోకి పిట్టలు ఏమీ రాలేదు. చాలా రకరకాల పిట్టలు వస్తాయి ఈ ఖాళీ స్థలంలోకి. ఓ చిన్న సైజు పిట్టలు వచ్చినాయి, కనిపిస్తున్నాయా మీకు? చాలా రకాలే వస్తున్నాయి, నేను అప్పుడప్పుడు గమనిస్తున్నాను. ఇప్పుడైతే బాగా చిన్న గోరువంకలాంటి పిట్టలు అయితే వచ్చినాయి. మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా? ఈరోజైతే మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు అంకుల్ నేను. పొద్దున్నే ఒకసారి కాఫీ తాగాం, మళ్ళీ ఇప్పుడైతే కొంచెం టీ అయితే తాగేసాం. కొంచెం పెరుగన్నం చేసి పెట్టాను, అదైతే ఉంది, అదైతే తిందాంలే అనుకుంటున్నాం మేము ఇప్పుడు. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి రెండింటికి కలిపేసి కొంచెం ఫుడ్, ఇక్కడ పని తక్కువను ఫుడ్ ఎక్కువ తిన్నా అరగటం కష్టం కదా, పనులేమి లేవు కదా అని ఈరోజైతే మేము బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసాం. ఇక్కడ ఏడింటికే వచ్చేసి వర్క్స్ అయితే మొదలు పెట్టేస్తారు. ఇదిగో ఇక్కడ పక్కన వర్క్ జరుగుతుంది కదా, వీళ్ళైతే వచ్చారు. అక్కడ చూడండి, అక్కడ కూడా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ టైము ఏడు అవ్వంగానే ఎవరి వర్క్లోకి వాళ్ళైతే ఎంటర్ అయిపోతారు. మనకైతే తొమ్మిదో పదో అవుతుంది కదా. బహుశా మరి నాలుగున్నర ఐదింటికి ఇక్కడ చీకటి పడిపోతుంది, అందుకనేమో నాకైతే తెలీదు. ఈరోజైతే మేము వాక్ చేసుకుంటే దగ్గరలో ఉన్న మా మాకు తెలిసిన వాళ్ళ ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాం. వాళ్ళది హౌస్ టూరు చేసుకోమని చెప్పింది నాకు పాప. ఈరోజైతే వాళ్ళ ఇంటిది హౌస్ టూర్ చేయాలి. మాది కూడా చెయ్యొచ్చు కానీ అసలు ఏమీ ఇంట్లో ఏమీ అమర్చుకోలేదు. ఇల్లు అయితే కొంచెం అమర్చుకున్నారు కానీ ఇంట్లో వస్తువులు ఏమీ అమర్చుకోలేదు. అయినా కిచెన్ టూర్ ఒకటి చేశాను కదా, వీళ్ళని బట్టి చేస్తాను. సరే అండి, మరి బాయ్.